మీకు ఇప్పుడు కాలువల వార- ద్వారా పండినాయా ఇవన్నీ, లేకపోతే కాలువలు లేకముందు
మాకు ప్రస్తుతము కాలువలు లేకముందు చిన్న చిన్న స్ప్రింక్లర్ పొక్కలు గుంతలు తీసుకొని కవర్లు వేసుకొని అటు ఇటు మిర్చి తోట పెట్టుకొని బాగా నేర్చుకున్నారు మా దగ్గర.
ఉమ్,
ఓన్లీ పది స- పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి ఒక మిర్చి మీద ఆధారపడి బతికినాం ఇప్పటిదాకా.
ఉమ్, అవు. ఉమ్,
ఈ kaleshwaram project ranganayaka sagar అయిన నుంచి వెళ్ళి మాకు నీళ్లు ఎక్కడి నుంచి వెళ్ళి విడుస్తున్నారు అనేది మేము చూడలేదు.
ఉమ్,
ప్రస్తుతానికి మిడుమారేరా లేకపోతే వాళ్ళు ఏది సుందిల్ల బ్యారేజా, ఇక్కడి బ్యారేజా, అక్కడ బ్యారేజా మేము చూడలేదు, మాకు తెలియదు.
ఉమ్,
వాళ్ళు చెప్పేది మాత్రం కాళేశ్వరం నీళ్ళు.
ఉమ్,
మాకు ranganayaka sagar నుంచి వెళ్ళి ఎడమ కాలువ ద్వారా నీళ్ళు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా గంగాపూర్ గ్రామానికి రెండు మెయిన్ కాలువలు ఉన్నాయి, తల్లి కాలువలు. ఊరు చుట్టూ నీళ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఉమ్,
మా గంగాపురం గ్రామానికి మాత్రం మొత్తం ranganayaka sagar నీళ్లు పారేది నీళ్ళు అవి.
ఉమ్, ఉమ్. కాలువల ద్వారా ప్రయోజనం ఉందా రైతులకు?
కాలువల ద్వారా గంగాపురం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఉన్నది మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఈ కాళేశ్వరంతో ప్రయోజనం ఏం లేదు, ఒక ఎకరా వారతలేదు అంటుండ్రు కదా.
అది పారతలేదు అనేటోళ్ళని వాళ్ళని గలవాటి గుంజుకొస్తారా, మీరు ఏం చేస్తారో ఒకసారి చూసి వాళ్ళని తోలుకొచ్చి చూపించుకోవాలి.
ఉమ్, ఉమ్,
పారతలేదు అనుకున్నాడు, మరి పారతలేనప్పుడు ఆ గేట్లు ఎందుకు బంద్ చేస్తారు, గేట్లు ఎందుకు ఇడిచి పెడతారు, ఆ మోటార్లు ఎందుకు పెడతారు, ఇవన్నీ ఎందుకు చేస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఉమ్,
మొన్న కూడా లాస్ట్ కూడా నీళ్లు లేవు అని అంటే సరిపోతలేదు, పారతలేదు అంటే గేట్ ఇప్పాలంటే మళ్ళీ పోయి గేట్ ఇప్పేసారు.
ఉమ్, ఉమ్,
మరి ఎందుకు ఇడిచిపెట్టారు? మూడు నెలలు పోయినసారి కంటే ఈసారి ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఎక్కువ ఇడిచిపెట్టారు నీళ్ళు.
ఉమ్, ఉమ్.